ఓయమ్మా
స్టార్ట్ అయిపోయింది హోలీ.
చాలమ్మా.
ఏ
అమ్మ అమ్ముతున్నాడు గుడ్లు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ హోలీ. మా ఇంట్లో అయితే హోలీ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి. ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచే పిల్లలు అయితే అసలు మార్నింగే లేచి స్టార్ట్ చేసేసారు.
అన్న బయటికి వెళ్ళు.
అగ్గో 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 స్టార్ట్ అయిపోయింది హోలీ. ఓయమ్మ.
ఉండదన్న.
ఏం కాదు, ఏం కాదే, పోనీ ఇంకా పోనీ పోనీ, ఏం కాదు, ఏం కాదు.
గన్నే ఎందుకురా, ఏం చేస్తావు ఒకటేసారి?
నేను అసలు ఆడొద్దు హోలీ అనేసి అని అనుకున్నాము, కానీ పిల్లలు ఏం చేశారంటే నాకు అసలు డ్రెస్ చేంజ్ చేసుకునే టైం కూడా ఇవ్వకుండా అందరు పిల్లలు వచ్చేసి హోలీ అనేసి అని పిల్లలందరూ నా డ్రెస్ తడిపేసినాడు. ఈ బుడ్డోడైతే ఇంకెక్కువ తడిపిండు, అందుకే ఈ బుడ్డోడిని పట్టుకొని ఇంకెక్కువ రాస్తున్నా. వీడి అందట్లో ఈ అబ్బాయి ఒక్కడు మస్తు హుషారున్నాడు. ఈ గ్యాంగ్ మొత్తం హనీ హను వాళ్ళ ఫ్రెండ్స్, ఈ తొట్టి గ్యాంగ్ మొత్తము. అసలు గల్లీలో దాదాపు చూడండి ఎంతమంది, ఒక టెన్ మెంబర్స్ పిల్లలు ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ నుంచే స్టార్ట్ చేసినారు. ఎయిట్ థర్టీ వరకే సన్ కూడా ఫుల్ వచ్చేసింది. సమ్మర్ కనుక పిల్లలకి వాటర్ పోసినా చలి పెట్టకుండా మంచిగా ఎండలోనే ఆడుతున్నారు. సరే ఇంకా అయిపోయింది కదా, ఇంట్లోకి వెళ్ళిపోదాం పిల్లలతో అనేసి అని అనుకునే మూమెంట్లో మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇంకా చూడాలి రచ్చ రచ్చే వాళ్ళతోటి అయితే. ఆగు రాగు, ఏ ఆగే, ఎగ్గొద్దు శైలు ప్లీజ్, ఎగ్గొద్దు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఆగా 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 ఆగు.
అలా ఇటు తిరుగు, ఇటు తిరుగు.
బొట్టు ముక్కు మీదకి వచ్చి ముక్కు పుడికి వచ్చింది.
మా ఫ్రెండ్స్ మా ఇద్దరిని అయితే ఫుల్ ఎగ్స్ కొట్టి వాటర్ మొత్తం తడిపినారు అనేసి అని ఇప్పుడు వాళ్ళకి ఇంకా సేమ్ అదే యాజ్ it is చేద్దాం అనేసి అని మేమిద్దరం కలిసి చేస్తున్నాము. అసలు ఫ్రెండ్స్ తోటి ఇలా ఆడితే అసలు HOLI మజానే వేరు. పిల్లలు పెద్దలు అందరు కలిసి ఆడేది ఈ HOLIకి మాత్రమే. ఆటోమేటిక్గా మనం కూడా చిన్నపిల్లల్లాగా ఆడేస్తాము. హనెమ్మ వాళ్ళ బాబాయ్కి HOLI కొట్టడానికి వెళ్తుంది. వాళ్ళ బాబాయ్ బయటికి వెళ్తుంటే మరీ ఉరికి మరీ కొడుతుంది. పిల్లలు అయితే కలర్స్ తోటి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి ఇష్టమైన ఫెస్టివల్ ఏదైనా ఉందంటే అది అందులో ఫస్ట్ HOLI అనమాట. లిమిట్సే ఉండవు అసలు ఈ HOLIకి. వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా అసలు ఫుల్ రంగులతోటి ఫ్రెండ్స్ అందరూ కలిసి ఫుల్ ఎంజాయ్ చేస్తారు. చూడండి ఇంకా కలర్స్ కలుపుతున్నారు.
ఇక్కడ నీడ కొడితే మంచిగా వస్తారు అందరు. ఓయమ్మా నాకు కొడతారేమమ్మా. జరగమ్మా.
కడుక్కో, ఈడ బకెట్ ఉంది కదా కడుగు. నేను మా మరిదికి పూయనిక కలర్ తీసుకుంటున్నా. మార్నింగ్ నుంచి అసలు ఆయన దొరుకుతూనే లేడు, అందుకని ప్లాన్డ్గా కలర్ చేతిలో కనిపించకుండా సైడ్కి రంగు తీసుకుంటున్నా.
హ్యాపీ HOLI.
అక్షంతలు వేసుకుంటున్నా నేను బి రాస్తా మళ్ళా రా.
నువ్వెందుకు?
అయ్యో వదినలే మెయిన్ అసలు.
నాకు నువ్వు రుయ్యొద్దు, వదినలకు రుయ్యొద్దు, పెనాల్టీ పడుతుంది. బిడ్డలకు రాసుకో, వద్దు నాకు.
చీ, గుడ్డు కొడతారా గలీజ్గా. చా, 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 చా. గుడ్డు గౌజు.
నిలువ అయ్యా, నిలువ వస్తే మంచిగా ఫ్రెష్ అవుతుంది. కొట్టిన కొట్టిన నిలువ వేయాలమ్మా.
అయిపోయి నీ మా మరిదికి అయితే సక్సెస్ఫుల్గా ఎగ్ కొట్టేశాను ఫ్రెండ్స్. వీడియో తీసింది నేనే కనుక నేను కనిపించలేదు మీకు వీడియోలో. నేను గుడ్డు కొట్టిన మనేసి అని బకెటెడ్ వాటర్ చేతిలో ఉన్న ఫోన్ కూడా చూడకుండా మొత్తం గుప్పేసి వెళ్ళిపోతున్నాడు అందరి మీద. ఖచ్చితంగా దొరికించుకొని ఫుల్ వాటర్లో ముంచుతాము.
మంచిగా అవుతావు,
నువ్వు ముఖాన్ని కూర్చో. అదే
మంచిగా అవుతావు, మంచిగా అవుతావు.
ఎంతసేపు బయటికి ఎంతసేపు పనికిరా. ఏ ఎందుకు కొడతావు? ఆల్రెడీ కొట్టిందా?
అయిపోయింది కదా.
ఏ నన్ను
అయ్యో తీసిరాయి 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 పిచ్చి తీసిరాయి ఏ ముఖానికి. ఇలా ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాళ్ళందరం కలిసి HOLI చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఈసారి మాత్రం మా HOLI రచ్చ రచ్చ అయ్యింది. అసలు ఎవ్రీ టైం ఇంత బాగా అసలు ఆడము. ఈసారి మా పిల్లలతో స్టార్ట్ అయిన HOLI మా పెద్దల దాకా ఫుల్ ఎంజాయ్ చేసి ఆడాము. HOLI కాస్త పెంట అయ్యేలాగా ఉంది ఈసారి మా HOLI. ఇక పట్టుకో, ఏడ తీసుకుంది ఇగో ఈయనే HOLI.
అరే హరీష్ ఉండేగా ఈడ లేడీ, నువ్వేనా? ఇందాక వేరే కలర్ మా ఓకేనా? సాటిస్ఫైయా?
మంచిగా ఇంకా మిగిలింది రానికి. కబడ్డీ ఆడుతుర్రు వీళ్ళు.
కబడ్డీ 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 కబడ్డీ.
ఇందాక నేను మా మరిదికి కొట్టిన అనేసి అని నన్ను దొరికించుకొని మరి కొడుతున్నాడు ఫ్రెండ్స్. ఎగ్ నైటీతో ఉన్న కనుక దూరం పరిగెత్తలేకపోయినా మా కాలనీలోనే ఉండిపోవాల్సి వచ్చింది. అసలు ఒక సైడ్ మా హస్బెండ్ని, ఒక సైడ్ నన్ను, ఇద్దరిని ఒకటేసారి భలే దొరికించుకున్నారు వీళ్ళందరూ కలిసి. అసలు మామూలుగా కాదు, ఆ గుడ్డు వాసనకైతే అసలు కడుపులో తిప్పేస్తుంది. అసలు ఆగకుండా కొడుతూనే ఉన్నారు వీళ్ళు. మీలో కూడా చాలామంది ఇలా హోలీ సెలబ్రేట్ చేసుకుని ఉంటారు కదా ఫ్రెండ్స్, ఎంతమంది ఇలా చేసుకుని ఉంటారో ట్యాగ్ చేయండి. మా హోలీ అయితే ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళు చూడండి ట్వెల్వ్ అవుతున్నా ఇంకా ఆడుతూనే ఉన్నారు. బకెట్ ఇంకా వాటర్ పోసుకోవడం అయిపోయింది, ఇంకా బకెట్లలో నించొని ఆడుతున్నారు వీళ్ళు ముగ్గురు. అయిపోయింది. హోలీ ఆడడం అయిపోయాక కుకింగ్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. బగారా రైస్ చికెన్ చేస్తున్నాను, పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు అనేసి అని. ఇంకా హోలీ ఆడినామంటే అలసిపోతాం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, ఇంకా అందుకనేసి అని నాన్ వెజ్ కుక్ చేస్తున్నాము. పిల్లలేమో థమ్స్అప్ తాగుతున్నారు. పిల్లలు మార్నింగ్ నుంచి ఆడి ఆడి అలసిపోయారు, ఇంకా ఎండకి కూడా ఫుల్ దూపైనట్టు ఉంటుంది, అందుకనేసి అని మంచి కూల్ డ్రింక్ తాగుతున్నారు పిల్లలు.
Three, two, one,
Holi చెప్పారా?
Happy Holi. Happy Holi.
మా HOLI celebrations అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకున్నారన్నది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video.